ఉద్యోగ అధికారులపై దాడులు పునరావృతమైతే ప్రత్యక్ష కార్యాచరణకు వెనుకాడమని తెలంగాణ గెజిటెడ్ అధికారుల కేంద్ర సంఘం అధ్యక్షుడు ఎల్లూరి శ్రీనివాసరావు స్పష్టం చేశారు. హైదరాబాద్ నాంపల్లి టీజీఓ భవన్లో జరిగిన కేంద్ర సంఘం కార్యవర్గ సమావేశంలో ఏకగ్రీవంగా తీర్మానం చేసినట్టు వెల్లడించారు. ఇటీవలే జరిగిన దాడుల వెనుక రాజకీయ, ఉద్యమకారుల కుట్ర ఉందని తమకు అనుమానం ఉందన్నారు. మీరు మీరు రాజకీయాలు చేసుకోవాలని, ఉద్యోగుల జోలికి వస్తే కబడ్దారని హెచ్చరించారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల పెండింగ్ సమస్యలపై దృష్టి సారించి పరిష్కరించాలని కోరారు.
మా అధికారులు చేసే దాడులు, అది వికారాబాద్ లగచర్ల కావచ్చు, నిర్మల్లో ఉన్న దిలావర్పూర్ కావచ్చు, మా భుజాల మీద తుపాకులు పెట్టి కాల్చొద్దు. మీ రాజకీయాలు మీరు చేసుకోండి. ఉద్యోగుల జోలికి వస్తే కబడతారని చెప్పడానికి వెనకాడం. ఈరోజు ఏకగ్రీవంగా తీర్మానం చేశాం. ఎక్కడైనా రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ ఎనీ అదర్ డిపార్ట్మెంట్లో ఉద్యోగ కమ్యూనిటీ పైన మీ రాజకీయాలు చేయొద్దు. మేము ప్రభుత్వ ఉద్యోగులం, రాజకీయ పార్టీలు మాకు సంబంధం లేదు. మేము ఈరోజు ఏకగ్రీవంగా తీర్మానం చేశాం. ప్రత్యక్ష కార్యాచరణ కూడా వెనకాడం ఇలాంటి సంఘటనలు పునరావృతం అయితే.